మీ ఇద్దరికి మధ్యలో బ్యాక్లో ఉండాలి.
నేను ఇప్పుడు డైలాగ్ చెప్తాను. ఆ బొక్కేం కాదు, బెండకాయ.
బెండకాయ ఎక్కడ ఉండవు?
బెండకాయ.
బెండకాయ ముక్కలో గుర్తు.
ఉమ్.
బెండకాయ దూర్చు ఉంటాడు.
బెండకాయ ఆడికి ముక్కులేకి దూర్చు అంతే, అది రాసుకోండి. బెండకాయ ఆడికి ముక్కులేకి దూర్చు అంటాం.
పెన్ను పెన్ పెన్ బెండకాయ
రెండు బెండకాయలు పెట్టండి ముక్కులో, అటు ఒకటి ఇటు ఒకటి.
సర్పంచ్ సాబ్ జాగ్రత్త పోయావు, ఇంకా చాలా ఉన్నది మనం చేసేది.
ఇంకేమున్నాయి? వంకాయలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నది వంకాయలు
ఆ, వాడదాం. ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
వద్దు ఇప్పుడు.
అరటి పండ్లు కూడా ఉన్నాయి.
వంకాయ చూపించి ఈసారి మాట్లాడంటే వంకాయ కాదు గుమ్మడికాయ వెళ్తుంది అంటాం మనం.
అరటి పండ్లు అరటి పండ్లు మర్చిపోతున్నాం మనం.
అరటిపండు పట్టుకున్నా.
అరటి పండ్లు కూడా మర్చిపోతున్నాం.
పట్టుకున్నాడు.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. నిలబడ్డం ఎందుకు?
అరటిపండు ఏం చేద్దాం?
ఫీల్ ఫ్రీ, కూర్చోండి, రిలాక్స్.
అదే అరటి పండ్లు కాదు కదా, అరటి పండ్లతో కొట్టేది గిట్టేది అది ఎక్కువ ఉంది కదా.
ఇప్పుడు బొక్కేం కాదన్నాక అరటిపండు వేసి ఇచ్చి బెండకాయ దూర్చు ముక్కలోకి అంటారా? అరటిపండు బ్యాక్
అరటిపండు వేద్దామా? ఓకే.
గుండు బాస్.
బెండకాయ బెండకాయ చేస్తేనే బాగుంటుంది.
బెండకాయ
బెండకాయ పడుతుంది అన్న. బెండకాయ
ఉన్నాయి డైలాగ్ ఉన్నాయి, అరటిపండు వాడదాం,
ఈడ బెండకాయ ఉంది.
బెండకాయ బెండకాయ అంటే ఇట్లా లేపు
తర్వాత వాడదాం, దీని తర్వాత వాడదాం. రెడీ?
రెడీనా?
ముక్కులో దూర్చు.
పొజిషన్ రెడీనా?
యాక్షన్ అన్నా, యాక్షన్ అన్నా,
ఇది ఫోకస్ రమణ, ఇది ఫోకస్.
అదే పెట్టుకున్నాక
యాక్షన్ అంటే అలా
ఆహా, ఆఫ్ వేలో ఆల్రెడీ అంటించి ఉంటారు రమణ, అంటించి ఉంటారు ఆల్రెడీ.
అంటే ముందంటే
ముందే అంటించు. మీరు యాక్షన్తో ఇప్పుడు అంటించేసి రెడీగా ఉండండి. మీరు యాక్షన్తోనే పఫ్ లాగాలి, యాక్షన్ అనగానే పఫ్ లాగి
బొక్కేం కాదు.
ముందు బా
నువ్వు భయపడుతున్నావు గుండు బాస్.
నువ్వు రా ఇలా, ఇలా రా ఒకసారి అని చెప్పేసి ఆ డైలాగ్ సరే సార్, ఎవరు చెప్ప నా డైలాగ్ ఇంకో చెప్పు.
నా పేరే బెండకాయ.
నాదే ఉంది సార్.
మీ డైలాగ్
మళ్ళీ నాకు పట్టుకోవచ్చు కదా, ఏం బరువు
ఈ విషయం
ఈ విషయం మీకు ఎవరు చెప్పారు?
అవుతుందా ఇప్పుడు? అక్క ఏమన్నా క్యాచ్
మీరు కానీ ఈ విషయం మీకు ఎవరు చెప్పారు అన్సారీ సార్? ఈ విషయం ఈ విషయం మీకు ఎవరు చెప్పారు అన్సారీ? ఓకే, నేను ఓకే.
రెడీనా?
ఫోకస్ ఓకేనా రమణ? తీసుకున్నావా? ఇది ఇది ఫోకస్, ఇది ఫోకస్.
ఏయ్
ఓకే, అట్లే ఉండండి.
ఈ విషయం మీకు ఈ విషయం మీకు ఎవరు చెప్పారు?
what a catch.
లక్ష ఎక్కువైనా పర్లేదు, దాని తర్వాత వస్తుంది. ఈ విషయం మీకు ఎవరు చెప్పారు?
అక్కడే అక్కడే ఉండు ధరణి, అక్కడే ఉండు.
అదే ఇచ్చే ఇచ్చేయండి. అదే
ఇక్కడ ఇక్కడ
ఇట్రా ఇట్రా మీదికి రా.
ఇమ్మీడియట్ నేను డైలాగులు పడా. అదే అదే అన్సారీ అనగానే
అదే
ఓకే. కాదు, వెనకల సర్పంచ్ కనిపిస్తున్నాడా?
వీళ్ళిద్దరి మధ్యలో సర్పంచ్ రావాలన్న బాగుంటుంది.
ఇప్పుడు రెండు టమాటాలు తినాలా దెబ్బతో మరి? సరే తినివ్వండి.
సార్ మేము కూడా రావాలి మీ వెనక.
ఓకే.
లే అక్కడే ఉంటారు మీరంతా, అక్కడే ఉంటారు.
మేము వెళ్ళాలా వెనకాలకి?
ఓ నాన్న బెండకాయ నువ్వు పక్కన రా.
బెండకాయ నువ్వు బెండకాయ
సరే
కాదు కాదు, మీరు అక్కడే ఉండాలి. మీరు అక్కడ బెండకాయలు పెట్టరా?
నువ్వు భయపడుతున్నప్పుడు బాస్ ఇలా రా ఒకసారి, ఇలా ఇలా రా ఒకసారి అని చెప్పి చేసి.
చెయ్యి. చెప్తున్నా.